యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం. నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనమని చెప్పెను. సిలోయము అను మాటకు పంపబడువాడని అర్థం. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ వచనంలో సిలోయము అనే కోనేటి గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. బైబిల్ చరిత్రలో సిలోయం అనే పేరు వినే ఉంటాం. అయితే ఇది కేవలం ఒక కొలను మాత్రమే కాదు, దాని వెనుక మరింత గొప్ప చరిత్ర, ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఈ వీడియోలో సిలోయం కొలను చరిత్ర మరియు బైబిల్ వచనాలు, ఆధునిక ఆర్కియాలజీ ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ చారిత్రాత్మక ప్రదేశం మనకు చెప్పే పాఠాలను తెలుసుకుందాం. సిలోయం అనే పేరుకు పంపబడింది అని అర్థం. ఇది యూదయ ప్రదేశంలో ఉండే ప్రసిద్ధమైన ఒక కొలను. ఈ కొలను యెరూషలేములో ఉంది. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనంలో చదువుకున్నట్లు అంధుడు సిలోయం కొలనులో తన కళ్ళను కడుక్కుని దృష్టిని ఎలా పొందాడో మనం చూశాము. సిలోయం కొలను పురాతన యూదుల కాలం నుండి ప్రాముఖ్యమైన ప్రదేశంగా గుర్తింపు పొందింది. ఇది ప్రధానంగా యెరూషలేము నగరానికి నీటి సరఫరా అందించడానికి ఉపయోగించబడేది. సిలోయం కొలనులో కడగడం విశ్వాసం, వినయం మరియు దేవుని మాటలపై నమ్మకం చూపుతుంది. యేసు ఆజ్ఞను పాటించడం ద్వారా అంధుడు దివ్యమైన ఆరోగ్యాన్ని పొందాడు. సిలోయం కొలను యెరూషలేము నగరంలో ఉంది. ఇది హిజ్కియా రాజు కాలంలో నిర్మించబడినటువంటి నీటి కాలువతో ప్రసిద్ధి చెందింది. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో హిజ్కియా చేసిన ఇతర కార్యములను గుర్చియు అతని పరాక్రమంతటిని గుర్చియు అతడు కొలను త్రవ్వించి కాలువ వేయించి పట్టణంలోనికి నీళ్లు రప్పించిన దానిని గుర్చియు యూదుల రాజు వృత్తాంతములు గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. హిజ్కియా రాజు యెరూషలేము నగరాన్ని రక్షించడానికి నీటి మళ్లింపు వ్యవస్థను రూపొందించాడు. ఇందులో భాగంగా సిలోయం కొలను ఏర్పడింది. హిజ్కియా కాలువను పద్దెనిమిది వందల ఎనభైలో ఆర్కియాలజిస్టులు కనుగొన్నారు. దీనిని సిలోయం శాసనం అని పిలుస్తారు. ఇది హీబ్రూ భాషలో రాయబడిన శాసనం. ఈ కొలనులో నీరు గిహోన్ అనే ఊరు నది నుండి కాలువ ద్వారా చేరుతుంది. ఇది ప్రజలకు తాగునీరు అందించడంతో మరియు రక్షణలో కీలక పాత్ర పోషించింది. యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం ఈ జనులు మెల్లగా పారు షిలోహు నీళ్లు వద్దని చెప్పి రెజీనును బట్టి రెమల్యా కుమారులను బట్టి సంతోషించుచున్నారు. సిలోవం యొక్క మృదువైన ప్రవాహాల గురించి పేర్కొనబడింది. ఇది సౌమ్యత మరియు దేవుని అనుగ్రహం సూచిస్తుంది. బైబిల్ ప్రకారం చూసుకున్నట్లయితే యేసు అంధుడిని సిలోవం యొద్ద కడగమని చెప్పినప్పుడు అతను దానిని నమ్మి పాటించాడు. ఈ సంఘటన విశ్వాసం, వినయం మరియు దేవుని చిత్తానికి లోబడి ఉండడం ఎంత ప్రాముఖ్యమైనదో చూపిస్తుంది. పంపబడిన వాడు అని అర్థం. ఇక్కడ సిలోవం పేరు పంపబడినది అని అర్థం చేస్తుంది. యేసు దేవుని పంపబడిన వాడిగా ఈ సంఘటనలో దైవ చిత్తాన్ని, ప్రభావాన్ని చూపించారు. సిలోయం శాసనం ఇది హిజ్కియా కాలువ నిర్మాణాన్ని వివరించే రాత శాసనం. నియో అసిరియన్ ఎరా టెక్నాలజీగా సాక్ష్యం.
రెండు వేల నాలుగు తవ్వకాల్లో యెరూషలేములో ప్రస్తుత కొలనును కనుగొన్నారు. ఇది ఒకటవ శతాబ్దపు యూదుల ఉత్సవాల సమయంలో ఉపయోగించిన కొలనుగా గుర్తించారు. ఈ కొలను నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు వచ్చేసరికి, ఒకటి, విశ్వాసం ద్వారా మార్పు. అంధుడు యేసు మాటల్ని నమ్మి పాటించినప్పుడు మాత్రమే దివ్య ఆ అనుభవాన్ని పొందాడు. రెండవది, శుద్ధి మరియు పునరుద్ధరణ. సిలోయం నీరు మనకు దేవుని వాక్యాన్ని సూచిస్తుంది. ఇది మన ఆత్మను శుద్ధి చేస్తుంది. మూడవది, యేసు యొక్క ప్రకటన. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిదవ వచనం ప్రకారం జీవజలాలు అందించే ఒకదానిగా యేసు తనను చాటుకున్నారు. సిలోయం కొలను చరిత్ర ఆధ్యాత్మిక మరియు దేవుని ప్రేమకు ప్రతీక బైబిల్ ప్రాముఖ్యత ఉంది. ఈ చరిత్ర మనకు ఏం చెబుతుంది? దేవుని మాటలపై విశ్వాసం, ఆచరణలో వినయం మరియు అనుగ్రహం ప్రతి ఒక్కరి జీవితాన్ని ఎలా మారుస్తాయి అనేది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోను షేర్ చేసి మిగతా వారికి తెలియజేయండి. మరింత బైబిల్ పాఠాలు, చరిత్ర మరియు ఆధ్యాత్మిక ప్రేరణ కోసం మా ఛానల్ ప్రభుస్వరంను సబ్స్క్రైబ్ చేయండి. God bless you.